చెప్పిండా?
తెంపిండు, తెంపిండు, ఇచ్చిండు, పుస్తకాలు ఇచ్చిండు.
ఎట్లా జరిగింది ఇది?
ఇది నేను ఆడంగా వస్తున్నానండి, డిమార్ట్ పోదామని పోతున్నా సారు. డిమార్ట్ పోతుంటే ఈ బాడకావు గాడ కారం మిల్లు ఉన్నదండి. ఆ కారం మిల్లు కొద్దిగా అంటే ఒకటే అడుగు అయితే కారం మిల్లు వస్తుంది. ఏది నాది చేయి మీద చేయి పెట్టి చూసేసరికి వేసుకొని ఉరుకుతూనే ఉండు. అయితే ఏంద్రా దొంగ దొంగ దొంగ, ఏంద్రా ఏంద్రా నా తీసుకోపోతేనే ఏంద్రా నన్ను అరుస్తూనే ఉన్నా, అరుస్తూనే ఉన్నా, దొంగ దొంగ అనగానే వాళ్ళు వెళ్ళిండు.
ఎన్ని తులాల బంగారం అమ్మ నీది?
అది 2 తులాల కొంచెం పెచ్చు ఉంటుందండి.
నిన్నేమన్నా అడిగిండా? అదొకటే అడిగిండా ఇంకా?
నన్ను ఏం అడగలేదు, వాడు మాట కూడా మాట్లాడలేదు. నా వెనకంగా వచ్చిండు, నేనే ముందో వాడు వెనకంగా వచ్చిండో తెలియదు.
చెవుకి గాయం చూడండి.
ఇట్లా గుంజింది కదండి, గుంజేసరికి చెవుకి ఇదైంది.
ఏం పుట్టిందయ్యా కష్టం.
అరే నువ్వెందుకు వచ్చినావు పడక?
ఖమ్మం. ఖమ్మం. మరి ఎందుకు దొంగతనం చేసినావు?
ఫస్ట్
ఫస్ట్ అయిందే?
నాకే నువ్వు వయసున్నదాన్ని
తాడేది? తాడి. చేసావా? సేవ్ చేయనా? సేవ్ ఫోన్ చేయనా?